మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. మీ శ్రమకు తగ్గటువంటి ఫలితం లభిస్తుంది. సంఘం లోపట గౌరవం పెరుగుతుంది. బంధువుల లోపట మీ యొక్క మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపార రంగంలో కొంత కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి వివాహానికి, సంతానానికి సంబంధించినటువంటి పనులు మీకు ఆలోచన కలిగి దాని మీద శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తారు. మకర రాశి వారు ఈరోజు భైరవాయ నమః అని చెప్పి ఆ యొక్క స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. పనుల్లోపట మెల్లగా ముందుకు కొనసాగుతాయి. బంధువుల ద్వారా కొంత సహాయము ఆలస్యంగా అందుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం చేతికి వస్తుంది. అనవసరమైన ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. దూర ప్రయాణాలకు సంబంధించినటువంటి పనులు కూడా మీ ముందుకు వస్తాయి. ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఆరోగ్యపరంగా కొంత మీకు నీరసంగా ఉండవచ్చును. కుంభరాశి వారు ఈరోజు ఏదైనా అయ్యప్ప స్వామికి భిక్షను పెట్టండి. ఒక స్వామికి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చును. ఇంటి లోపట సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా ఈరోజు కొంత ముందుకు సాగుతాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. సంఘం లోపట మీకు గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీన రాశి వారు ఈరోజు బుధ అష్టమి బుధుణ్ణి నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. లేకపోతే నవగ్రహాల లోపట బుధగ్రహానికి నమస్కరించి మీ పనులు చేయడం వలన మంచి అంటే చెడు ఆలోచనలు పోయి మంచి ఆలోచనలు వచ్చి మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.